స్ట్రైట్గా పెట్టు మంచిగా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మ్యాంగోస్ తెప్పించాము. ఎక్కడి నుండి అంటే కొల్లాపూర్ నుండి. కొల్లాపూర్ అంటే మహబూబ్ నగర్ డిస్టిక్ వస్తుంది. అక్కడి నుంచి తెప్పించాము మ్యాంగోస్ బుట్టాలు. అంటే అక్కడి నుంచి బుట్టాలలో పంపిస్తారంట. మా వారు ఫ్రెండ్ పంపించారు మా కోసం. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం మరి మ్యాంగోస్ ఎట్లున్నాయి, ఇవి తినేటట్టు ఉన్నాయా ఇంకా కచ్చిగా ఉన్నాయా, ఎట్లున్నాయో ఓపెన్ చేసి చూద్దాము. ఈ మ్యాంగోస్ కేసర్ మ్యాంగోస్ అంటారంట, చూద్దాం. ఈ బుట్టాలలో ఫైవ్ ఫైవ్ కేజీస్ ఉంటాయంట. వావ్, చూడండి ఫ్రెండ్స్ మ్యాంగోస్ బుట్టాలు ఎలా ఉన్నాయి. వావ్, కొన్ని పండినవి, కొన్ని కచ్చినాయి. ఇవి డైరెక్ట్ చూడండి, ఇవి డైరెక్ట్ చెట్టుపై నుంచి తీసిన మ్యాంగోస్ అంట. అంటే మనకి ఇవి ఏమంటారు, మక్కడానికి మందులు వేసి అవన్నీ ఏం పెట్టకుండా డైరెక్ట్ చెట్టుపై నుంచి ఈ బుట్టలలో మనకు పెట్టి సప్లై చేస్తారనమాట. చూడండి, అందుగురించి కొన్ని కచ్చిగా ఉన్నాయి, కొన్ని పండినవి ఉన్నాయి. చూసారా? వావ్, స్వీట్నెస్ కూడా బాగా తెలుస్తుంది, బాగా టేస్టీగా ఉంటాయి. అయితే మూడు బుట్టలు తెచ్చాము. ఒక్కొక్క బుట్టలో ఫైవ్ ఫైవ్ కేజీస్ ఉంటాయి అన్నమాట.
టెన్ కేజీస్ ఉంటుంది.
ఒక్క బుట్టలో సారీ టెన్ కేజీస్ ఉంటాయంట. బాబోయ్, ten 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 thirty K Gs. ఇవన్నీ అందరికీ ఇవ్వాలి, మేము కూడా తినాలి. ఏమంటారు ఫ్రెండ్స్, ఎంజాయ్ చేద్దామా మ్యాంగోస్? ఏమే ఏమేమి చేయొచ్చు మ్యాంగోస్ తోటి? మ్యాంగో దోశ తోటి తినొచ్చు, రసం చేసుకొని కట్ చేసుకొని తినొచ్చు. ఇంకా ఐస్ క్రీమ్ కూడా ట్రై చేయాలనుకుంటున్నాను ఈసారి, మ్యాంగో ఐస్ క్రీమ్. ఇంకా ఇంకా కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా మ్యాంగోస్ తోటి మనం ఏం చేయగలుగుతాము, ఏమేమి చేయగలుగుతాము. మ్యాంగో జెల్లీ కూడా చేయొచ్చు. చూడాలి ఫ్రెండ్స్, ఈసారి మ్యాంగో జెల్లీ కూడా ట్రై చేయాలనుకుంటున్నాను.